Hi friends, welcome to Cheekati Lokam. ఇంకా కథలకి వెళ్ళిపోదాం.
మామయ్యకు భయం అంటే ఏంటో పూర్తిగా తెలియకపోవటంతో అర్ధరాత్రి అని భేదం లేకుండా ఎప్పుడూ రాత్రి వేళల్లోనే తిరిగేవాడంట. అయితే ఒకరోజు అమ్మమ్మ వాళ్ళ నాన్నగారికి ఒంట్లో బాగాలేదని తెలియటంతో మా తాతయ్య మామయ్యతో పాటు, ఒరే రాము, మీ తాతయ్యకు ఒంట్లో బాగోలేదట, దానికోసం నేను మందులు కూడా కొన్నాను, నువ్వు త్వరగా వెళ్ళి తాతయ్య వాళ్ళ ఊరికి బయలుదేరు అని చెప్పాడు. ఇక మామయ్య బయలుదేరాడు. ఇక అప్పటికే సాయంకాలం సమయం. మామయ్య సైకిల్పై బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళేసరికి బాగా చీకటి పడింది. పైగా ఆ కాలంలో వాహనాలు కూడా అంత ఉండకపోవటంతో సాయంకాలానికి ఎక్కడ వారక్కడే ఇళ్ళకి చేరుకునేవారు. ఇక రాము మామయ్య ఒంటరిగా సైకిల్ తొక్కుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నాడు. ఆ మార్గంలో అన్నీ చిన్న చిన్న పల్లెటూళ్ళు ఉంటాయి. అయితే మామయ్య ఇంకా చాలా దూరం వెళ్లాల్సి ఉంది. పైగా బాగా చీకటి పడింది. ఆ రోజు అమావాస్య కావటంతో మరింతగా చీకటి ముసురుకుంది. ఇక రాము మామయ్య మహా మొండివాడు. ఎలాంటి సమయంలోనైనా సరే ఒంటరి ప్రయాణం చేయటం అంటే చాలా ఇష్టం. ఇక అప్పటికే రాత్రి తొలిజాము దాటింది. వాతావరణం అంతా చల్లగా మారింది. ఆ చల్లని గాలిలో హాయిగా సైకిల్ తొక్కుంటూ వెళ్ళిపోతున్నాడు. ఇక తను ఆ గ్రామం దాటితే తాతయ్య వాళ్ళ ఊరికి చేరుకోవచ్చు. అయితే ఆ గ్రామం దాటాలి అంటే శ్మశానం నుంచి వెళ్ళాలి. తాను కూడా అలానే వెళ్తున్నాడు. శ్మశానంలోకి రాము ప్రవేశించాడు. శ్మశానంలో ఎక్కడ చూసినా చిమ్మ చీకటి, కీచురాళ్ళ శబ్దాలు. అయితే శ్మశానంలో ఉన్న చెట్లపై నుండి క్రింద పడి ఉన్న ఎండుటాకులపై సైకిల్ వేగంగా ముందుకు వెళ్తోంది. ఇక అంతలో సైకిల్ ఒక్కసారిగా నిలిచిపోయింది. మామయ్యకు అర్థమైంది, సైకిల్ వీల్ పట్టేసిందేమో. ఇక వెంటనే మామయ్య సైకిల్ పై నుండి క్రిందకి దిగాడు. స్టాండ్ వేసి రెండు వీల్స్ ని చెక్ చేసుకున్నాడు. సైకిల్ వీల్స్ రెండు కూడా బాగానే ఉన్నాయి. అయితే వీల్స్ రెండు బాగానే ఉన్నాయి, మరి సైకిల్ కదలకపోవటం ఏంటి అని ఆలోచిస్తూ మళ్ళీ సీట్ పై ఎక్కి కూర్చున్నాడు. ఫెడల్ మట్టాడు. సైకిల్ మెల్లగా కదిలింది. ఇంకాస్త గట్టిగా ఫెడల్ మట్టాడు. సైకిల్ మాత్రం మెల్లగానే పరిగెడుతుంది. అసలేమైంది? ఎందుకిలా? ఎప్పుడూ లేంది ఇప్పుడు ఎందుకిలా అవుతుంది? లేదా టైర్లలో గాలి లేదా? వెంటనే టైర్లలో గాలిని కూడా చెక్ చేశాడు. టైర్లలో గాలి కూడా ఫుల్గా ఉంది. అయినా నడకపోవడం ఏంటి? మరింత వేగంగా తొక్కాడు సైకిల్ని. అయినా సరే సైకిల్ మెల్లగానే వెళ్తోంది. సరే చూద్దామని మెల్లగా శ్మశానంలోంచి వెళ్ళిపోతూ ఉన్నాడు. ఇక అప్పుడే దూరంగా ఎవరో పిలిచినట్లుగా వినిపించింది. రాము ఒక్కసారిగా తల వెనక్కి తిప్పి చూశాడు. అక్కడ ఎవరూ కనిపించటం లేదు. ఇప్పుడే కదా నన్ను పిలిచారు, మరెవరూ కనిపించరు తనకు ఆశ్చర్యం కలిగింది. అక్కడే ఆగిపోయాడు. అతని కంటికి ఎవ్వరూ కనిపించడం లేదు. పిలిచింది నీకే, వెనక్కి చూస్తావేంటి అన్న పిలుపు వినిపించింది రాముకి. ఇక వెంటనే రాము ముందుకు తిరిగి చూశాడు. కానీ అక్కడ ముందు కూడా ఎవ్వరూ కనిపించటం లేదు. ఎవరండి మీరు? నాకు మీరు కనిపించటం లేదు, ఎందుకు దాక్కుంటున్నారు అని గట్టిగా అరిచాడు. అయినా ఎవరూ కనిపించకపోయేసరికి మళ్ళీ సైకిల్ తొక్కుని వెళ్ళాలనుకున్నాడు. కానీ సైకిల్ మాత్రం అస్సలు ముందుకు కదలటం లేదు. రాముకు ఏదో అనుమానం మొదలైంది. కాస్త అతని గుండె జలధరించినట్లుగా అయింది. చిన్నగా తన నుదుటిపై చెమటలు పడుతున్నాయి. మెల్లగా చేతులు వనకటం మొదలయ్యాయి. అతని శరీరాన్ని ఎవరో తాకుతున్నట్లుగా అనిపించింది. ఇక రాము ముందుకి వెనక్కి ఊగిపోతున్నాడు. రాముకి భయం వేయసాగింది. తాను ధైర్యవంతుడే, కానీ ఆ పరిస్థితుల్లో ఎంతటి వారికైనా సరే ఒళ్ళు జలధరించాల్సిందే. ఇక తన పరిస్థితి కూడా అంతే. తన గుండె వేగం పెరిగిపోతుంది. ఏయ్, పిలుస్తుంటే పలకటం లేదు, నువ్వేమైనా మోగవాడువా? లేకపోతే పలకటానికి నీకేం పోయేకాలం అని గట్టిగా మాట్లాడింది. అంటే ఆమె ఆడది. ఈ సమయంలో ఆమె శ్మశానంలో ఏం చేస్తుంది? ఎవరమ్మా మీరు? నాకు కనిపించకుండా ఎందుకు దాక్కుంటున్నారు? ఎవరు మీరు అని ప్రశ్నించాడు. నేనెవరైతే నీకెందుకులే, నీ దారిని నువ్వు పో అని పలికింది. ఆమె మాటలకి కోపం వచ్చి, నా దారినే నేను పోకపోతే ఇంత రాత్రి వేళలో నీతో కాపురం చేస్తానా అని మాట్లాడాడు. ఆ మాటలు వినగానే, ఏంటి నాతో కాపురం చేస్తావా? రా, ఎలా చేస్తావో చెయ్యి అంటూ ఒక అమ్మాయి అక్కడ ప్రత్యక్షమైంది. ఒక్కసారిగా ఆమె ప్రత్యక్షమయ్యేసరికి రాము గుండె జారి క్రింద పడ్డట్టయింది. ఆమె మనిషి రూపంలో ఉంది కానీ ఒక్కసారిగా ప్రత్యక్షం కావటమేంటి? పైగా అంత రాత్రి వేళ శ్మశానంలో ఉండటమేంటి? ఆమెను చూడగానే రాములో ఎక్కడా లేని భయం. రా, ఇంకా చూస్తావేంటి? నాతో కాపురం చేస్తానన్నావు కదా, రా వచ్చి నాతో కాపురం చెయ్యి అంటూ మాట్లాడుతుంది. ఆమె మాటలు వినగానే అతనికి ఏం చేయాలో అర్థం కాలేదు. రాము శరీరం భయంతో వణికిపోతుంది. నేనేదో నోరు జారి అలా అన్నాను, అంతేకాని కావాలని అనలేదు. కావాలని అన్నా అనకపోయినా సరే నాతో కాపురం చేస్తారన్నా అన్నమాట నిలబెట్టుకోరా అని రాముని తన వెంట రమ్మని పిలిచింది. ఇక రాము శరీరం అంతా చెమటలు పట్టి కాళ్ళు చేతులు గజగజ వణికిపోతున్నాయి. ఆమె రాముకి ఎదురుగా వచ్చి నిల్చుంది. ఏం చేయాలో రాముకి అర్థం కావటం లేదు. త్రోవకి అడ్డంగా వచ్చి నిల్చుంది. శ్మశానంలో అంతా భయంకరమైన అరుపులు వినబడసాగాయి. దూరంగా నక్కల ఊనలు మరింత భయాన్ని కలిగిస్తూ ఉంది రాముకి. అలా చాలా సమయం గడిచింది. అయితే త్రోవకి అడ్డంగా నిల్చుని ఉన్న ఆ రూపం వెనక్కి తిరిగి రాము వంక కోపంగా చూస్తూ నడవసాగింది. రాముకి కాస్త ధైర్యం వచ్చింది.
అక్కడ నుండి మెల్లగా జారుకోవాలి అనుకున్నాడు. కానీ భయం వల్ల అతని కాళ్ళు వేగంగా ముందుకు పడటం లేదు. మెల్లగా నడుచుకుంటూ వెళ్తున్నాడు. అంతవరకు అక్కడ నిల్చుని ఉన్న ఆకారం కాస్త దూరంగా వెళ్ళి అదృశ్యమైంది. ఆ దృశ్యం చూడగానే రాము శరీరం కాస్త తేలికపడింది. వెంటనే అక్కడి నుండి వేగంగా సైకిల్పై వెళ్ళిపోయాడు రాము. ఇక అప్పటికే అతని శరీరం భారంగా మారింది. ఆమె తనతో మాట్లాడిన మాటలన్నీ మళ్ళీ మళ్ళీ గుర్తుకు వస్తున్నాయి. అదే ఆలోచనతో ముందుకు వెళుతూ ఉన్నటువంటి రాము ఆమె రూపాన్ని మళ్ళీ మళ్ళీ తలుచుకుంటున్నాడు. ఆ మరుక్షణమే మళ్ళీ అతని సైకిల్ బరువెక్కింది. వేగంగా కదులుతూ ఉన్న సైకిల్ వేగం తగ్గింది. ఈసారి రాముకి వెన్నులో వణుకు మొదలైంది. భయంతో వెనక్కి తిరిగి చూడలేకపోయాడు. ముందుకు వెళుతూనే ఉన్నాడు. క్షణ క్షణానికి సైకిల్ బరువెక్కిపోతుంది. చివరికి ఆ సైకిల్ కదలకుండా అక్కడే నిలిచిపోయింది. ఇక రాము గుండెలపై రాళ్లు పడినట్లుగా అస్సలు కదలలేకపోతున్నాడు. అతని శరీరం అంతా నీరు కారిపోతుంది. అతను అదుపు తప్పాడు. ఒళ్ళంతా తిమ్మిర్లు ఎక్కేలా ఉన్నాయి. మెల్లగా నేలపై కూలిపోయాడు. ఇక శ్మశానమంతా అతి భీకరమైన అరుపులు. చుట్టూ ఉన్న చెట్ల పొదలు గాలి లేకుండానే ఊగిపోతున్నాయి. రాముకి మరింత గుండె బరువెక్కింది. అతని గుండె భారంగా మారిపోతుంది. అతని శరీరం నిర్జీవంగా మారింది. పూర్తిగా తాను స్పృహ కోల్పోయాడు. అది ఉదయం తొమ్మిది గంటల సమయం. ఆ దారిని వెళ్ళేవారంతా క్రింద పడి ఉన్న రామును చూస్తూ వెళ్ళిపోతున్నారు. ఇక అంతలో రాము వాళ్ళ తాతగారి ఊరికి చెందిన ఒక వ్యక్తి అటువైపుగా వస్తున్నాడు. శ్మశానంలో నేలపై పడి ఉన్న రామును చూసి అతన్ని గుర్తుపట్టాడు. వెంటనే అతన్ని పైకి లేపి తన వద్ద ఉన్న మంచి నీళ్లతో రాము ముఖాన్ని కడిగాడు. ఆ వ్యక్తి రాము ఎలా పడిపోయాడో, ఆ సమయంలో ఎందుకు వచ్చాడో వివరంగా అడిగి తెలుసుకున్నాడు. అందుకు రాము రాత్రి జరిగినదంతా అతనికి వివరించి అక్కడి నుండి ఆ వ్యక్తితో పాటు అమ్మమ్మ గారి ఊరికి చేరుకున్నాడు. అయినా సరే ఆ రాత్రి జరిగిన సంఘటనతో ఎంతో భయానికి గురయ్యాడు. తన ఒళ్ళంతా కాలిపోతుంది. అయితే మా తాతతో పాటు వాడిలా మాట్లాడసాగాడు. ఇలా జరగటానికి కారణం రాత్రి ఆ శ్మశానంలో జరిగిన సంఘటన. దానికి కారణం ఒక యుక్త వయసులో ఉన్న ఒక స్త్రీ ఆత్మని గ్రహించి ఒక మగవాని రూపంలో వరిపిండితో ఒక బొమ్మను చేశారు. ఆ బొమ్మను చక్కగా అలంకరించి అందుకు తగిన పరిహారాలన్నీ చెల్లించి అర్ధరాత్రి సమయంలో వాటిని ఆ శ్మశానంలో పారబోయటంతో రాముని ఆవహించిన దెయ్యం అతన్ని పూర్తిగా విడిచిపెట్టింది. అయితే అది జరిగిన నాటి నుండి రాము మామయ్యకి దెయ్యాలు ఉన్నాయి అని నమ్మకం కలిగింది.